మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో భూభారతికి గవర్నర్ ఆమోదం లభించింది. మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందనమాట. భూభారతి 2024 చట్టానికి గవర్నర్ ఆమోద ముద్ర పడటంతో వీలైనంత త్వరగా చట్టాన్ని అమల్లోకి తెస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. గవర్నర్ ఆమోదించిన భూభారతి చట్టం బిల్లు కాపీని సచివాలయంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ మంత్రి పొంగులేటికి అందజేశారు. ప్రజలకు మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని మంత్రి అయితే చెప్పారు. చారిత్రాత్మక భూభారతి చట్టాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించడంతో వీలైనంత త్వరగా ఆ చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పారు. తెలంగాణ ప్రజానీకానికి మెరుగైన సమగ్రమైన రెవెన్యూ సేవలను సత్వరమే అందించాలన్న ఆశయంతో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని తెలిపారు. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా ఈ చట్టాన్ని రూపొందించామని చెప్పారు. ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలందరి అభిప్రాయాలను క్రోడీకరించి సామాన్యుల సంక్షేమమే ధ్యేయంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినట్లయితే చెప్పారనమాట. గత ప్రభుత్వంలో కొందరి గుప్పెట్లోనే పరిమితమైన రెవెన్యూ సేవలు గ్రామ స్థాయి వరకు కూడా విస్తరించడానికి తమ ప్రభుత్వం చర్యలు చేపట్టిందని చెప్పారు. గ్రామాల్లో రెవెన్యూ సేవలు అందించేందుకు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి నియమించబోతున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా ఇక్కడ మనకి తెలంగాణలో భూభారతి ఏదైతే మనకి కొత్త వ్యవస్థ ఉందో రెవెన్యూ వ్యవస్థ, దాన్ని అయితే తెలంగాణ ఆమోదించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.